ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ ప్రచార జోరును పెంచుతున్నారు ఆయా పార్టీల నేతలు. ఎన్నికల ప్రచారంలో భాగంగా మూడు చోట్ల పర్యటించనున్నారు ఏపీ సీఎం జగన్. Memantha Siddham బహిరంగ సభల్లో పాల్గొననున్నారు. ఉదయం పది గంటలకు బొబ్బిలిలో సభ నిర్వహించనున్నారు. అనంతరం పాయకరావుపేట, ఏలూరు సభల్లో బిజీ బిజీగా గడపనున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి భార్గవ్ ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. భార్గవ్, చెప్పండి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Varalakshmi, ఈ రోజు సీఎం జగన్ పర్యటన ఏలూరు జిల్లాలో ఉంది. ఏలూరు జిల్లాకి మధ్యాహ్నం మూడు గంటలకు ఏలూరులో ఉన్నటువంటి సిఆర్ రెడ్డి ప్రాంగణంలో హెలిప్యాడ్ కు ఆయన ప్రత్యేక హెలికాప్టర్ లో రాబోతున్నారు. అక్కడి నుంచి ఏలూరులో ఫైర్ స్టేషన్ సెంటర్ లో ఏర్పాటు చేసే Memantha Siddham బహిరంగ సభలో ఆయన పాల్గొనబోతున్నారు. ఇప్పటికే అటు ఏలూరు జిల్లాలో సిద్ధం బహిరంగ సభను కూడా దెందులూరులో నిర్వహించారు. ఈసారి Memantha Siddham అంటూ కూడా నిర్వహించబోతున్నారు. ఈ సభకు పెద్ద ఎత్తున కూడా వైసీపీ శ్రేణులు, అభిమానులు కూడా తరలి వచ్చే విధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఏలూరు ఎమ్మెల్యే ఆళ్లనాని ఆధ్వర్యంలో జిల్లా నలుమూలల నుంచి వైసీపీ శ్రేణులను తరలించేందుకు సన్నాహకాలు చేస్తున్నారు. మధ్యాహ్నం మూడున్నర గంటలకు సీఎం జగన్ ఏలూరు చేరుకొని అక్కడి నుంచి నాలుగు గంటలకు సభా ప్రాంగణానికి చేరుకొని ఐదు గంటల వరకు కూడా ఈ సభలో పాల్గొంటారు. ఆ తర్వాత తిరిగి ఐదు గంటల పదిహేను నిమిషాలకు బయలుదేరి మళ్ళీ తాడేపల్లి వెళ్లే విధంగా సీఎం జగన్ రూట్ మ్యాప్ అయితే ప్రస్తుతం సిద్ధమైంది. ఇప్పటికే అటు ఏడు అసెంబ్లీ ఏలూరు పార్లమెంట్ లో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో కూడా సిట్టింగ్ ఎమ్మెల్యేలుగా వైసీపీ ఎమ్మెల్యేలే ఉన్నారు. అయితే ఈసారి ఎన్నికల్లో మరి వైసీపీకి ఏ విధంగా బలం చేకూరుతుందనేటువంటి మీమాంస ప్రస్తుతం చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఖచ్చితంగా కూడా ఏడు అసెంబ్లీ స్థానాలను మళ్లీ క్లీన్ స్వీప్ చేస్తామంటూ కూడా వైసీపీ శ్రేణులు సిద్ధమైనటువంటి పరిస్థితి కూడా ఉంది. ప్రధానంగా దెందులూరు ఎంతో ప్రతిష్టాత్మకంగా తెలుగు తెలుగుదేశం కూడా అక్కడ చింతమనేని ప్రభాకర్ కు మరోసారి సీట్ ఇచ్చారు కాబట్టి అక్కడి నుంచి ఎంతో ప్రతిష్టాత్మకంగా టీడీపీ కూడా తీసుకుంటుంది కాబట్టి అక్కడ హోరాహోరీ పోరు నడిచేటువంటి అవకాశం ఉన్న నేపథ్యంలో దెందులూరు నుంచి కూడా ఈ రోజు పెద్ద ఎత్తున ఏలూరు Memantha Siddham సభకు తరలి వచ్చేటువంటి పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. మొత్తానికి అటు Memantha Siddham సభ తర్వాత ఇప్పటికే ఏదైతే షెడ్యూల్ సంబంధించి మేనిఫెస్టో కూడా ప్రకటించారు కాబట్టి ఎన్నికల నేపథ్యంలో ఈ రోజు జరిగే Memantha Siddham సభ కూడా జిల్లా వైసీపీ శ్రేణుల్లో ఒక ఊపు తెస్తుంది అనేది కూడా ప్రస్తుతం ప్రచారం అయితే జరుగుతుంది. వరలక్ష్మి,
కూడా విమర్శలు చేసే అవకాశం ఉందా భార్గవ్?
ఖచ్చితంగా ఇప్పటికీ కూడా నిన్న టీడీపీ మేనిఫెస్టో ప్రకటించారు. నిన్నే ఏలూరు జిల్లాలో అటు దెందులూరులో టీడీపీ అధినేత చంద్రబాబు పర్యటించారు. అలాగే నిన్న సాయంత్రం జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటించారు. మరుసటి రోజు ఇదే ఇదే జిల్లాలో వైసీపీ అధినేత జగన్ కూడా పర్యటిస్తున్న నేపథ్యంలో నిన్న చేసినటువంటి వ్యాఖ్యలకు సంబంధించి కానీ చంద్రబాబు, పవన్ అలాగే వారి మేనిఫెస్టోకు సంబంధించి కూడా కొన్ని కౌంటర్లో వేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. సంక్షేమమే పెద్దపీటగా వేస్తున్నటువంటి వైసీపీ మేనిఫెస్టో తర్వాత ఇటు టీడీపీ ఇప్పటికే సూపర్ సిక్స్ పథకాలతో పాటు నిన్న ఏదైతే ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఉందో దానిపై కూడా ఈ రోజు విమర్శలు చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది. దాన్ని ఢీకొనే విధంగా మరిన్ని వరాలు కూడా ఏలూరు జిల్లాపై కురిపిస్తారని ప్రస్తుతం అయితే చర్చనీయాంశంగా మారింది. ఎందుకంటే ఇక్కడే పోలవరం జాతీయ ప్రాజెక్ట్ నిర్మాణం అవుతుంది. మధ్యలోనే ప్రాజెక్టు నిలిచిపోతూ ఉన్నటువంటి పరిస్థితి, తాత్సారంగా పనులు నడుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. అలాగే చింతలపూడి ఎత్తిపోతల పథకం, కొల్లేరు అంశం, ఇవన్నీ కూడా ప్రధాన అంశాలుగా సీఎం జగన్ వాటిపై ప్రత్యేకించి వరాలు కురిపిస్తారని కూడా వారంతా ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. వరలక్ష్మి,
అయితే సీఎం జగన్ ఎన్ని గంటలకు రానున్నారు భార్గవ్?
సీఎం జగన్ మధ్యాహ్నం మూడు గంటలకు తాడేపల్లి నుంచి హెలికాప్టర్ లో ఏలూరు చేరుకొని అక్కడ హెలిపా హెలికాప్టర్ కు సంబంధించి హెలిప్యాడ్ సిఆర్ రెడ్డి ప్రాంగణంలో ఏర్పాటు చేశారు. అక్కడికి మూడు గంటల పదిహేను నిమిషాలకు చేరుకొని అక్కడి నుంచి ఫైర్ స్టేషన్ సెంటర్ కు మూడు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటారు. మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి కూడా దాదాపు ఐదు గంటల వరకు ఈ బహిరంగ సభలో పాల్గొంటారు. ఐదు గంటల నుంచి తిరిగి బయలుదేరి ప్రత్యేక హెలికాప్టర్లు తాడేపల్లికి వెళ్లే విధంగా సీఎం జగన్ రూట్ మ్యాప్ సిద్ధమైంది. మరోవైపు ఇటీవల విజయవాడలో జరిగినటువంటి దాడి నేపథ్యంలో పోలీస్ శాఖ కూడా అప్రమత్తమై ప్రత్యేక బందోబస్తును కూడా ఏర్పాటు చేస్తున్నారు. పూర్తిగా ఏలూరు ఫైర్ స్టేషన్ సరౌండింగ్ ప్రాంతాలన్నీ కూడా పోలీసులు అధీనంలోకి తీసుకున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. వాళ్ళ.
Right, thank you Bhargav.